మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వరరెడ్డి స్థానిక చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన దివంగత కొండకింది చిన్న వెంకటరెడ్డి దశదిన కర్మలో పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ చిన్న వెంకటరెడ్డి మరణం తీరని లోటని, వారెన్నో సామాజిక కార్యక్రమాలు నిర్వహించారన్నారు.
మాజీ మంత్రి సూర్యాపేట శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డి స్థానిక చిన్న వెంకటరెడ్డి ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన దివంగత కొండకింది చిన్న వెంకటరెడ్డి దశదిన కర్మలలో పాల్గొని నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా జగదీష్ రెడ్డి మాట్లాడుతూ చిన్న వెంకటరెడ్డి మరణం తీరని లోటని, మరెన్నో సామాజిక కార్యక్రమాలలో పాలు పంచుకున్నారని, విద్యావేత్తగా, సాహితీ అభిలాషుడిగా ఎనలేని సేవలందించారన్నారు. మాజీ మంత్రి వెంట సూర్యాపేట మాజీ శాసనసభ్యులు నల్లపోతు భాస్కర్రావు, నల్గొండ మాజీ శాసనసభ్యులు కంచర్ల భూపాల్రెడ్డి కూడా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ బీఆర్ఎస్ ఫ్లోర్ లీడర్ అభిమన్యు శ్రీనివాస్, పట్టణ పార్టీ అధ్యక్షులు భువనగిరి దేవేందర్, నల్గొండ మండల పార్టీ అధ్యక్షులు దేప వెంకటరెడ్డి, మాజీ కౌన్సిలర్ మారగోని గణేష్, రావుల శ్రీనివాస్ రెడ్డి, నల్గొండ మండల పార్టీ కార్యదర్శి బడుపుల శంకర్, మాజీ సర్పంచ్ నాగుల నరసింహ, విద్యార్థి నాయకుడు బొమ్మరబోయిన నాగార్జున, గాదె వివేక్ రెడ్డి, మొండు చంద్రశేఖర్ రెడ్డి తదితరులు వెంట ఉన్నారు.